క్షీరాబ్ధి ద్వాదశి వ్రత కథ, తులసి కోట దగ్గర దీపాలు వెలిగించుకునేది, కార్తీక మాసంలో ఈ రోజుకి ఎందుకంత ప్రాధాన్యత తెలుసుకుందాము. కార్తీక నెలంతా అత్యంత పవిత్రమైనది. మరి ముఖ్యంగా కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఈ 5 రోజులు మరింత విశిష్టమైనవి. ఎందుకంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు నిద్ర నుంచి మేల్కొంటాడు. అందుకే దీనిని ఉద్దన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆ మర్నాడు వచ్చే ద్వాదశిని చిలుక ద్వాదశి, క్షీరాబ్ధి ద్వాదశి అని పిలుస్తారు. ఏకాదశి రోజు యోగ నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజు శ్రీ మహాలక్ష్మితో కలిసి భూలోకానికి వస్తాడట. అందుకే విష్ణువు కొలువైన ఉసిరికి మహాలక్ష్మిగా భావించే తులసికి కళ్యాణం జరిపిస్తారు. వాసుకిని తాడుగా మందార పర్వతాన్ని కవ్వంగాను చేసుకుని పాలసముద్రాన్ని చిలకడం ప్రారంభించిన రోజు ఇదే. అందుకే చిలుక ద్వాదశి అంటారు, పురాణాల్లో ఉంది. అలాగే క్షీరసాగరానికి గుర్తుగా క్షీరాబ్ధి ద్వాదశి అని కూడా అంటారు. పాలకడలి నుంచి ఉద్భవించిన క్షీరాబ్ధి కన్యశ్రీ మహాలక్ష్మి విష్ణువును వివాహం చేసుకున్నది ఈ రోజే. అందుక గుర్తుగా క్షీరాబ్ధి ద్వాదశి అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ప్రారంభించిన చతుర్మాస దీక్ష కార్తీక శుద్ధ ద్వాదశి రోజుతో ముగుస్తుంది. అందుకే ఈ పవిత్రమైన తిథిని యోగీశ్వర ద్వాదశి అని కూడా అంటారు. నవంబర్ 12 మధ్యాహ్నం వరకు ఏకాదశి గడియలు ఉండి ఆ తర్వాత ద్వాదశి ప్రారంభమైంది. నవంబర్ 13 బుధవారం ఉదయం 10:30 సమయానికి ద్వాదశి గడియలు పూర్తవుతున్నాయి. అందుకే ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి నవంబర్ 12నే జరుపుకోవాలన్న వారు ఉన్నారు. అయితే ద్వాదశి గడియలు సూర్యోదయ సమయానికి ఉన్న రోజునే పరిగణలోకి తీసుకోవాలని, అందుకే ద్వాదశి దీపాలు నవంబర్ 13నే పెట్టుకోవాలని చెప్తున్నారు పండితులు. పాండవులు రాజ్యం పోగొట్టుకుని ద్వైతవనంలో ఉన్న సమయంలో అక్కడికి వచ్చిన వ్యాస మహర్షికి సకల ఉపచారాలు చేశారు. మనుషుల ధర్మబద్ధమైన కోరికలు ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవీయండి అని అడిగారు. అప్పుడు వ్యాస మహర్షి 2 వ్రతాలు సూచించారు. వాటిలో మొదటిది క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, రెండోది క్షీరాబ్ది శయన వ్రతము. కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశి రోజు క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేస్తారు. ఈ వ్రతం గురించి వ్యాస మహర్షి ఇలా చెప్పారు. యోగ నిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యాస్తమయం తర్వాత పాలసముద్రం నుండి నిద్రలేచి శ్రీ మహాలక్ష్మి సమేతంగా దేవతలు మునుల సమేతంగా బృందావనానికి వచ్చారు. ఈ రోజు ఎవరైనా తులసి పూజ చేసి భక్తితో దీపాదానం చేసేవారు మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారని వరమిచ్చాడని వ్యాసుడు వివరించి వ్రత విధానం గురించి వివరంగా చెప్పారు. ఏకాదశి రోజు ఉపవాసం చేసి ద్వాదశి రోజు సూర్యాస్తమయం సమయానికి తులసి కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు పెట్టి అందంగా అలంకరించి తులసి మొక్కలోని ఉసిరి మొక్కను కొమ్మను ఉంచాలి. అనంతరం లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును భక్తితో సర్వోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాలి. కన్నుల పండుగగా దీపాలు వెలిగించి తులసి సహిత లక్ష్మీనారాయణ మహాత్యము దీపాదాన ఫలం విని బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలం సమర్పించుకోవాలి.
కార్తీక శుద్ధ ద్వాదశి రోజు బృందావనము తులసి కోట దగ్గర దీపాదానం చెయ్యాలి. ఏ దీపంలో దానం ఇస్తే సకల పాపాలు నశిస్తాయో తెలుసుకుందాం. భక్తితో ఓ ఒత్తి వేస్తే బుద్ధిశాలి అవుతారు. 4 ఒత్తులు వేస్తే రాజు అవుతారు. 10 ఒత్తులు వేస్తే విష్ణు సాయుధ్యం, 1000 ఒత్తులు వేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. దానం చేసే దీపంలో ఆవు నెయ్యి వేయాలి. నువ్వుల నూనె పర్వాలేదు. ఇతరుల నూనెను వినియోగించవలసి వస్తే అందులో కాస్త ఆవు నెయ్యి వేస్తే దోషం ఉండదు. ఇప్ప నూనె భోగాన్నిస్తుంది. ఆవ నూనె కోరికలను తీరుస్తుంది. అవిసె నూనె శత్రువులను నశిస్తుంది. ఆముదం ఆయుష్ నాశనం చేస్తుంది. అందుకే ఆవు నెయ్యి, నువ్వుల నూనె దీపాన్ని దానం చేయడం శ్రేష్టమని చెప్పారు వ్యాస మహర్షి. కార్తీక మాసంలో తులసి పూజ మహత్యం గురించి వ్యాస మహర్షి చెప్పింది తెలుసుకుందాము. కార్తీక మాసంలో తులసి పూజ చేసేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. ఉత్తన ద్వాదశి రోజు కూడా తులసి పూజ చెయ్యని వారు కోటి జన్మల చాండాలురై పుడతారు. తులసి మొక్కను వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేలు ఉంటాయి అని యుగాలు విష్ణులోకంలో ఉండే అదృష్టం పొందుతారు. తులసి దళం కలిసిన నీటిలో స్నానం ఆచరించే వారి పాపాలు పటాపంచలైపోతాయి. తులసి ఉన్న చోట అకాల మృత్యు దరిచేరదు. పూర్వకాలంలో కశ్మీర దేశంలో హరిమేధ, సుమేధ అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఓ చోట తులసి కోట చూశారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేశాడు. అది చూసి హరిమేధుడు ఎందుకని అడిగితే ఇలా చెప్పాడు సుమేధుడు. దేవతలు రాక్షసులు క్షీరసమర మదనం చేసినప్పుడు జన్మించిన ఎన్నో పుణ్య వస్తువులలో తులసి ఒకటి. తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేకత. అందుకే తులసిని నమస్కరిస్తే సాక్షాత్ శ్రీమన్నారాయణ్ణి నమస్కరించినట్లే అని చెప్పాడు సుమేధుడు. ఈ కథ పూర్తయిన వెంటనే వాళ్ళు కూర్చున్న చోటే రెండు చీలిపోయి అందులోంచి ఇద్దరు పురుషులు బయటికి వచ్చారు. తాము దేవలోకానికి చెందిన వారం, అప్సరలతో భోగంలో ఉంటూ రోమశయ మహామునికి తపోభంగం చేశామని, ఆ శాప ఫలితంగా ఈ చెట్టు త్వరలో రాక్షసులుగా ఉన్నాము, ఇప్పుడు తులసి కథ విన్నాక శాప విమోచనం పొందామని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు. క్షీరాబ్ధి ద్వాదశి రోజు ఈ కథను విన్నవారికి సర్వపాపాలు నశిస్తాయి. ధర్మరాజుకు వివరించారు మహా వ్యాస మహర్షి. క్షీరాబ్ధి ద్వాదశి విశిష్టత భాగవతంతో పాటు కార్తీక పురాణంలో కూడా ఒక కథ ఉన్నది. శ్రీ మహావిష్ణువుకు భక్త ప్రహ్లాదులాగానే అంబరీషుడు కూడా అత్యంత ప్రియమైన భక్తుడు. ఇక్ష్వాకు వంశానికి చెందిన నభగ మహారాజు కుమారుడైన అంబరీషుడు నిత్యం హరినామ స్మరణలో మునిగి తేలేవాడు. కార్తీక మాసం వచ్చే ఏకాదశి రోజు వ్రతం ఆచరించాడు. అంటే ఏకాదశి మొత్తం ఉపవాసం ఉండి ద్వాదశి రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాము ఉపవాసం విరమించాలి. ఈ వ్రత సమయంలో ఇంటికి వచ్చారు దుర్వాస మహర్షి. స్నానానికి వెళ్ళొస్తానని చెప్పి ద్వాదశి గడియలు దాటిపోతున్నా కానీ రాలేదు. ఆ గడియలు దాటితే ఉపవాస ఫలితం ఉండదని భావించిన అంబరీషుడు తులసి నీళ్లను తాగి దీక్ష విరమిస్తాడు.
అప్పుడు అక్కడికి వచ్చిన దుర్వాసుడు తన దీక్ష దృష్టిలో జరిగింది తెలుసుకుని ఆగ్రహించి 10 రకాల జన్మలు ఎత్తమని శపిస్తాడు. అంతేకాదు, ఓ రాక్షసుని సృష్టించి అంబరీషుడిని సంహరించమంటాడు. కానీ అంబరీషుడి భక్తి ముందు ఆ రాక్షసుడు నిలవలేకపోతాడు. తన భక్తుడిని శపించినందుకు ఆగ్రహించిన శ్రీ మహావిష్ణువు దుర్వాసునిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అలా తప్పించుకునేందుకే ప్రయత్నించిన దుర్వాసుడు విధిలేక శ్రీహరి ముందు మేకరిల్లుతాడు. అప్పటికి శాంతించిన విష్ణు తన భక్తుడైన అంబరీషునికి ఇచ్చిన శాపాన్ని తాను తీసుకుంటానని చెప్పాడు. అదే 10 అవతారాలు. దుష్ట శిక్షణ కోసం ఒక్కో అవతారంలో జన్మిస్తూ వస్తాడు విష్ణువు. ఇక ఆఖరి అవతారం కల్కి మిగిలి ఉన్నది. ద్వాదశి రోజు ఈ కథ చదివినా విన్నా పాపాలు నశించి విష్ణు సాయుధ్యం లభిస్తుందని కార్తీక పురాణంలో ఉన్నది. ఓం నమో నారాయణ.